తవణంపల్లి మండలం కామాలూరుకి చెందిన ఆంజనేయులు రెడ్డి భార్య చంద్రకాంతమ్మ మెడలో చైన్ లాక్కెళ్లిన దొంగలు.
సింపుల్గానే రాయి.
అయ్యా వద్దకు వచ్చి
వన్ సిక్స్టీ వన్లో డీటెయిల్ రాయి.
వద్దకు వచ్చి నీళ్ళు ఇవ్వ. సవరాలు
తులాలే తెలుసు సార్, సవరాలు తెలుసు, తులాలు తెలుసు సార్, తులాలు తెలియదు, సవరాలు
సవరాలు
మూడు వందలు మూడు వందలు
తెలిసింది అంతే. అదే గ్రాములు, గ్రాములు అంటే మూడున్నర సవరం.
మూడు వందల ఇరవై నాలుగు
ఇరవై నాలుగు ఒక అర ఇరవై ఎనిమిది.
సరే, టూ సిక్స్
ఇప్పుడు ఆ నెలలో పదహైదో తేదీ ఆయన చచ్చిపోయింది.
జటాకేసింది కదా మనమా, జటాకేసింది జటాకేసింది కదా ఇప్పుడు దాన్ని జటా తీసేసి
గ్యాప్ ఉండదు సార్.
ఇప్పుడు ఇప్పుడు మా నాయన తీసేసినాడు, మనం తీసుకోలే.
అంటే నాయన నాయన నాన్న తెచ్చినారు
మా నాయన దగ్గర వేసినాడు అంతే ఉంటా ఉండే. మొన్న ఈ మధ్యలో ఇరవై రోజుల ముందు ఎన్నో తేదీ మా నాయన తీసాలా.
sir. One month back sir. ఇక్కడ వాడికి నీళ్ళు నీళ్ళు అంట
నువ్వు ముందు మధ్యాహ్నం మధ్యాహ్నం భోజనం చేసేటప్పుడు చూసావా?
మధ్య మధ్య నేను పండుకొని చూడలే
ఆయన చెప్తాడు పైపు బయట ఉంది, పైపు తిప్పితే ఆ పైపు పొలా
నువ్వు ఫస్ట్ ఎన్ని గంటలకు చూసినావు వాళ్ళను?
నేను. నాకు టీ ఇచ్చింది కోడలు బాయికాడికి పోయేదానికి.
ఆ ట్యాంక్ అవుతుంది కదా, అది పోరని చెప్పింది.
తాగే టీ తాగేసి ఆడ పోయి
సరే
మూడు గంటలు వచ్చి తిరుగుతా ఉన్నారు.
మూడు గంటలు
మీరు ఇంట్లోంచి బయటకు ఎన్ని గంటలకు వచ్చి కూర్చున్నారు?
మూడున్నర మూడు కూర్చుంటే నేను
మూడు నుంచి నాలుగున్నర వరకు ఉన్నారు.
ఆనే ఆనే కూర్చుంటే
నాలుగున్నరకు జరిగింది. ఆ మూడున్నర నుంచి మూడు గంటలలోపు అక్కడెక్కడ తిరిగినారు. మూడు నుంచి
తిరిగినాడు తిరిగినారు ముగ్గురు. ఒకడు బాగా ఇంత కంటి ఒకడు ఉన్నాడు, సన్నగా ఉండేవాడు నా దగ్గరికి వచ్చింది.
ఓకే, అంటే ఇద్దరికి మాత్రం ఎంటుకలు ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు నీకు నీతో చైన్ లాక్కున్నాడు కదా వాడు సన్న కూడా
వాడు సన్నగా ఉన్నాడు, ఎర్రగా ఉన్నాడు. వాడు ఒకడు వచ్చినాడు, వా నీళ్ళు తప్పితే అన్నాడు. ఆడు వస్తుంది పో యాపమానికి
అంటే వాళ్ళు తెలుగే మాట్లాడినారు,
తెలుగే మాట్లాడినారు. ఆడు వస్తుంది పో అంటే ఆడు రాలేదని ఏమో నీళ్ళు తప్పు అంటా ఉన్నాడు. ఆ పక్క రా నువ్వు, నేను ఇటు గేటు వాళ్ళు తిప్పుతా ఆడు తాగుదు అంటే.
నువ్వు తప్ప ఇప్పుడు అప్పుడు ఇంట్లో ఎవరు లేరు.
ఊరిలో నేనే, నేను ఒకటే ఉండిందే.
అంటే నువ్వు ఎన్ని గంటలకు పోయినావమ్మా? మూడు గంటలకు పోయినావా? అదే ఆమె పోయేంత వరకు కాసుకున్నారు నా కొడుకులు.
ఒకటే ఉంది చూసినారు,
టవరడం వస్తుంది.
మళ్ళీ తోసేస్తే కూడా నేను కూడా ఇదిలించుకుంటాను వాళ్ళ కాల. ముగ్గురు తిరుగుతాం, ఇద్దరు ఆడ బండిలో ఉన్నారు.
మళ్ళీ నేను బైక్ నుంచి మా అమ్మ ఎక్కడ ఒకళ్ళు బేగం వేసుకోకుండా నిద్రపోతుంది ఎట్లా చూసుకోబోతా.
మళ్ళా మళ్ళీ ఇక్కడికి వస్తే నా కొడుకు వచ్చినాడు ఆడికి. అప్పుడు దా
మీరు నెంబర్ అయితే చూడలే,
నెంబర్ గమనించలే. శివుల కమ్మ ఉండి వాళ్ళు రేజ్ చేసుకుంటా ఉన్నాడు బండి.
కమ్ము ఉందే చెవిలో ఎవరికి?
శివుల కమ్మ ఉండదు ముందు కూర్చోవాలి తోలేవానికి కమ్ముండాది, బండి రేజ్ చేసుకుంటాండే. ఈయన కొంపూచారా చేను పెట్టి కొంపూచారని నేను తిప్పే లోపల పోతా ఉంటే చెల్లె పిల్లకాడ సోలకు వస్తారు. ఆడికి వచ్చే లోపల ఈ లారీ ఆటం వచ్చా. లారీ ఆటం వచ్చి మనకు తెలుసు కదా తోలుతా ఉంటారా ఏమంటా అనా జీర్తా పోతా ఉన్నా మళ్ళీ ఏమి స్పీడ్ వచ్చినా లారీ కింద పడిపోయి ఉంటారు నాటనే. మళ్ళీ నేరుగా గాజు పిల్లకి పోదాం, గాజు పిల్లకు చెల్లె పిల్లకి పోదాం, చెల్లె పిల్లకి ఏదో అంగడి ఒకటి ఉండాలి.
హలో,
ఆడ అడిగితే బాబన్నా పల్సర్ బండిలో పోయినారంటే ముగ్గురు అంత స్పీడ్.
ఈడ నా కొడుకులు మధ్య.